Hi friends, good morning. ఇవాళ నేను నడుచుకుంటూ నడుచుకుంటూ వ్లాగ్ చేసిన మర్చిపోయినా. ఇవి మొన్నటిదాకా చెప్పినా కదా. సో ఇది కొంచెం ఇక లాస్ట్, ఇక నేను మళ్ళీ టాపిక్స్ మాట్లాడను. ఇక అది చెప్పి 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 నాకు కూడా కానీ మనసులో తెలియని బాధ చెప్పుకోవాలి. ప్రతిసారి చెప్తుండే కదా, అది ఇట్లా అయింది, ఇట్లున్నారు మనుషులు. నిజంగా డబ్బు ఉంటేనే వాల్యూ నీకు అనేది ఇప్పుడు తెలిసింది. సో మనకి ఎప్పుడైనా సరే ఎవడైనా కానీ డబ్బు ఉంటేనే వాల్యూ ఇస్తారు, లేకపోతే ఎవడు ఇయ్యడు. నిజంగా తెలుసా, డబ్బు వాడికి ఉంది అని పొగరు మనకు లేదని వస్తే అది లోకంలో తెలియదు. కానీ మనుషులు అంత దిగజారిపోతుర్రంటే డబ్బు చూసుకొని అంత విర్రవీగుతారు. ఓకే, టైం మాకు లేకపోదు, మాకు రాకపోదు. ఓకే ఓకే మేము వచ్చి మేము మీరు కోట్లు కోట్లు సంపాదించి మీరు మా కిందికి వస్తారు, మా కాళ్ళ కిందికి వస్తారు, గంతా అది లేనే లేదు. మాకు ఎవడు నాశనం అయిపోని, ఎవడు పెరగని తగ్గని మాకు అనవసరం. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషి విలువ అనేది నీ డబ్బుని నువ్వు మనిషికి మన దగ్గర డబ్బు ఉండి వాల్యూ ఇస్తావేమో కానీ మేము అలాంటి వాళ్ళం కాదు. డబ్బున్నా లేకున్నా ఎవడిలాగున్నా మనిషి క్యారెక్టర్ చూసి ఇచ్చే టైప్ మేము. సో మనుషులలో మీకు కావాల్సింది మన దగ్గర డబ్బు ఉంటే రావాలి, డబ్బు ఉంటేనే పోవాలి, డబ్బు ఉంటేనే మాట్లాడాలి. లేకపోతే ఏదో ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళ దగ్గర దగ్గర కూడా పోవద్దు. వాడిని అవహేళన చేయాలి, ఎగతాళి చేయాలి, నవ్వాలి, పది మందితో చెప్పి ఏడిపియాలి, లేకపోతే పది మందిలో వాడిని ఒక టాపిక్ వేసి వాడిని ఒక ఏంటంటే సైకలాజీ మానసికంగా కృంగిపోవాలి. ఇదేం పిచ్చకుండా మెంటాలిటీ నాకు అర్థమవుతలేదు. నిజంగా మీరు మనుషులేనా లేకపోతే మనుషులకే పుట్టారా అనేది నాకు చాలా. ఓకే, నేను ఇన్ని రోజులు బయట తిరగలేదు, నీకేం తెలియదు అనుకున్నా, కానీ బయట తిరగాల్సిన అవసరం, బయట కాదు నువ్వు వేరే దేశానికి వచ్చి ఉన్నప్పుడు మనుషులు ఎలా ఉంటారో తెలుసా ఇక్కడ. ఓకే, అది ఇండియాతో కంపేర్ చేసుకుంటే ఎవడెలా ఉన్నా మన కంట్రీ వాడు కాకపోని ఎవడో ఒకడు, ఓకే మన కంట్రీలో అంతా నీచంగా నేను ఏ రోజు చెప్పలే, కానీ మెంటాలిటీ ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఉంటాడు. బట్ వాళ్ళ తైలలో వేరే వాళ్ళు ఉంటారు, మన వాళ్ళు కొంచెం బేకారుగా ఉంటారు కొందరు. సో ఆ డిపెండ్స్ ఈ సిచ్యువేషన్ బట్టి, ఆడ ఉన్న లొకేషన్ బట్టి, వాని క్యారెక్టర్ బట్టి కొందరు మారుతుంటారు. దానివల్ల కోపం వస్తుంది. అందుకే వీళ్ళు ఇట్లా ఉంటారు, ఇక్కడ మన వాళ్ళకంటే వీళ్ళే బెటర్ అది ఇది అంటాం. కానీ మనుషుల క్యారెక్టర్లు ఎలా ఉంటాయంటే, ఓకే అంతెందుకు, మొన్న నాకు త్రీ డేస్ ఫీవర్ వస్తే నాకు కేరళ అయినా మా డాడీ ఫ్రెండ్, ఆయనకు ఎక్కడో పని ఉన్నా కూడా నేను తీసుకెళ్తా నైట్ అయినా సరే ఫీవర్ నాకు ఇంకా తగ్గలేదు. First time second second సార్ హాస్పిటల్ వెళ్ళినప్పుడు ఆయన తీసుకెళ్ళాడు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్నాం. ఇక తగ్గుతలేదు నా వల్ల అవుతలేదు అంటే మళ్ళీ కూడా ఆయనకు వర్క్ ఉన్నా కూడా నేను అటైనా కానీ తీసుకెళ్తాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. ఒక్కొక్కడైతే మా రూమ్లో ఉన్న వాళ్ళైతే ఒక్కడు అడిగాడు అంతే, బాబు వాడు ఉండి నీకు సాధన అయితే లేదు కదా, ఫుడ్ నాది ఉంది తిను, కావాలంటే మిల్క్ ఉంది తాగు. ఇంకో నా కొడుకులు ఉన్నారు కనీసం ఎట్లా ఉంది అని కూడా వాడు అనలే. అంటే మనుషుల క్యారెక్టర్ అనేది అలా ఉండదు. సో ఇక్కడ కూడా ఇక్కడ మీకు సహా డబ్బులు ఉన్నప్పుడు తినడానికి తాగడానికి ప్రతి ఒక్కడు ఉరికొస్తాడు. ఎప్పుడైతే నీ దగ్గర డబ్బు లేదో ఎవరు రాడు. నువ్వు కూడా నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉందాన్ని చూసి వెళ్ళు అదే అంటలే. వాడు ఎలాంటి వాడైనా సరే వాడిని వాడిని ఇల్లు ఉందా ఇంటి గడప బయటనే మాట్లాడాలి అలాంటి వాళ్ళని. ఓకే, హాయ్ అంటే హాయ్ అనాలి, బాయ్ అంటే బాయ్ అనాలి. అంతే మించి వాడిని చెప్పుకోవడాలు వాడిని షేర్ చేసుకోవడాలు అని చేయకండి. వానికి నువ్వు మనస్ఫూర్తిగా చెప్తావు అనుకో, వాడు మనోడే కదా నువ్వు చెప్తావు. వాడేం చేస్తాడు, ఊరంతా ప్రచారం చేస్తాడు. సో ఈయనకి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వానికి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో ఇలా అయింది, సో ఎడుతుండు, ఇంత బాధపడుతుండు అంటే ఇక ఊరంతా సంబరం. ఇక ఒక్కొక్కనికి గొడవల మీద కూర్చొని మాట్లాడేటోళ్ళకు సంబరం. ఎందుకు ముచ్చట దొరికింది వాళ్ళకు, టైం పాస్. వారం రోజుల దాకా సాగ తీసుకుంటా, ఇది ఇట్లనట అది అట్లనట, ఇది ఈ ప్రాబ్లం ఉన్నాయట, వానికి ఆ ప్రాబ్లం ఉన్నాయట, అంత సతగానుడు వాడు ఎందుకు అన్నట. ఎందుకురా బతుకులు మీకు నాకు అర్థం కాదు. మీరు సంపాదించుకొని ఎవరికైనా కష్టాలు ఉంటాయి. మీ బతుకులు మీరు గాడిద గాది లెక్క ముసలి నా కొడుకులారా, మీరు కష్టపడి రాలేరా పదికిలో దూసుకొని వచ్చిరా పైకి అంతే. మీరు దూసుకొని వచ్చినట్టున్నారు, అందుకే మీకు కష్టం వాల్యూ తెలియదు. అందుకే ఇంకో ఎగతాళి చేసుడు ఎందుకురా బతుకులు. ఇంకా ఇంకా ఐదారు ఐదారు ఏళ్ళు అయితే సత్తారు, ఇంక ఎందుకు మీ బతుకులు. ఏదో మనిషి పుట్టుక పుట్టినప్పుడు మంచి మాటలు మాట్లాడాలి, మంచిగా చెప్పాలి, ఇది ఇట్లా ఇట్లా అని. ఎందుకు మీ బతుకులు ఇంకో ఎగతాళి చేసి వాడిని బాధ పెట్టి మానసికంగా ఏదో వేయాలి, లేకపోతే వాడిని చూసుకుంటూ నవ్వుకోవాలి. గివా మీ బతుకులు నిజంగా. సచ్చే టైంలో కూడా చచ్చేటప్పుడు తోడన్న పాపం అన్న, నువ్వు చచ్చిన వాడికి దగ్గర రాకుండా బాడుకో దగ్గరికి అనేటట్టు చేసుకోకు మీ బతుకులల్లో.